ఏంది బ్రో ఇవన్నీ అక్కా?
అన్నా నమస్తే.
ఫస్ట్ కి ప్రాంక్ అని చెప్పి ఇట్లాంటోడు వస్తే బాగుండు అని చెప్పిన తెలుసా?
అంటే నేను అటోని కాదా
ఏ
ఎవరున్నారు నీకు మిండెళ్ళు?
కోసం వచ్చినా?
ఛీ,
మళ్ళీ నిన్ను చూసుకొని కాలే ఇలా.
నేను ఫ్రెండ్ లెక్క కేర్ చూపించిన, లవ్ చేసిన.
ఏమైంది, ఎందుకు పిలిచిన చెప్పు?
ట్రాక్ నడుపుదామని.
నన్ను నవ్వకు నేను ముసి ముసి నవ్వులు నవ్వకు ప్లీజ్.
ముసి ముసి నవ్వుల ప్రేమ నిన్నే చూశా.
So hi hello guys, welcome back to our channel Gully Poris. ఏ సడన్గా చాలా రోజులు అయింది, సడన్గా కెమెరా ముందుకు వచ్చారంటే అని చూస్తున్నారా? అది కాక సోలోగా. ఏం లేదు, మీకు చాలా రోజుల నుండి మీ మీతో అంటే ఇంటరాక్ట్ అవ్వడానికి ఓ మంచి టైం దొరకట్లా. దట్టు వీడియోస్లో కూడా ఈ మధ్య ఎక్కువ కనిపించట్లేదు కదా, మీరు కూడా చాలామంది అడుగుతున్నారు ఎందుకు వీడియోస్ చేయట్లేదని. మ్యాటర్ ఏంటంటే మేడం గారు ఈ మధ్యనే వచ్చారు కదా, మళ్ళీ ఏంటో ఊరికే ఫోన్ చేస్తుంది, రావచ్చు కదా, కలవచ్చు కదా, కలవాలని లేదా, ఏం మాట్లాడవా నాతోని అది ఇది అంటుంది. నేను తను ఇంటికి వెళ్ళినప్పుడు నేను ఎన్నిసార్లు కాల్ చేసి తను అడిగానో నాకే నాకే తెలుసు అది. కాల్ తను అక్కడికి వెళ్ళిన ప్రతిసారి కాల్ చేసి ఏంటి, ఏమైంది, ఎలా ఉన్నావు, ఏంటి అసలు ఎందుకు వెళ్ళిపోయావు అని రీజన్స్ చాలా అడిగా. మీలో చాలా మందికి కూడా తెలుసు అది నేను ఎంత ట్రై చేశానో. ఇప్పుడు సడన్గా వచ్చి కాల్ చేసి మా ఈరోజు మార్నింగ్ నుండి కాల్ చేస్తుంది అనమాట. చాలాసార్లు కాల్ చేసింది, చేసి రావచ్చు కదా, ఒకసారి రా, కలవాలి, మాట్లాడాలి నీతో, కొన్ని చెప్పాలి నీకు అని చెప్పి పిలుస్తుంది. నాకు తెలుసు తన ప్రాబ్లమ్స్, కానీ అన్నిటికీ ప్రాబ్లం ఏంటంటే తను వెళ్ళిపోవడమే సొల్యూషన్ కాదు కదా. ఒకవేళ నేను ఉంటే నేను దగ్గర ఉండి నేను కూడా చూసుకునేవాడిని, నాకు నేను నా హెల్ప్ అయితే నేను చేసేవాడిని కదా ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో నా బాధ అనమాట. నాకైతే మోస్ట్లీ బాధగానే ఉంది, ఇప్పుడు అసలు వెళ్ళాలని కూడా లేకుంది. బట్ అక్క కూడా ఒకసారి మౌనిక అక్క కాల్ చేసి ఒకసారి రారా మాట్లాడదు రమ్మంటుంది అది అని చెప్పింది. సో వెళ్తున్నా అనమాట, చూద్దాం ఏం మాట్లాడుతుందో మేడం. లేదు బ్రో, ఫస్ట్ టైం ఓపెన్లోనే ఉంది. అయ్యో ఎవరో వండి రేడా ఏంది బ్రో ఇవన్నీ అక్క?
అన్నా నమస్తే. ఎవరి కోసం వచ్చావు?
ఓ ఫోన్లు చేసి హలో వద్దులే, మళ్ళీ ఏదో ముట్టుకుంటే మళ్ళీ లేడీస్ని ముట్టుకున్నావు అంటారేమో.
కూరగాయలు వస్తున్నా, కూరగాయలు వస్తున్నా.
మేడం ఏం కష్టపడుతుంది
కోయ్ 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 కోడి కోయ్.
నువ్వేంది బ్రో మజాక్ చేస్తావేంది బ్రో ఆ పిల్లతో?
ఏమైందిరా? ఏమైందంటారా?
ఏమో పొద్దునుండి ఫోన్లు చేసి
ఏంటిది నా చుట్టూ తిరుగుతురు?
ఎందుకు ఫోన్ చేసినావు?
ఎవరు చేసారు?
ఏమైందిరా?
పొద్దునుండి ఓ పదిసార్లు చేసింట దాకా.
అందరూ గల్లీ పోరీస్ ఒక వీడియో కావాలి వంశీ అన్నందుకు నేను ఫోన్ చేయమన్నా మార్నింగ్, కానీ నువ్వు అది ఎక్కువ మాట్లాడింది అన్నావు అన్నావు కదా.
ఆ చున్నీ
బా నువ్వు పద్ధతి పద్ధతి
వంశీని అడిగినా, వంశీని అడిగినా
నేను వచ్చినప్పుడు నేను వచ్చినప్పుడు పద్ధతిగా ఏమి ఉండాల్సిన అవసరం లేదు తారా.
ఏమని?
చున్నీ ఏమన్నా నువ్వు ఇస్తావు? అబ్బో
అయ్యా రొమాంటికా?
ఏం లేదు, ఉత్తదే అయిపోయినాయి ఆ రోజులు రొమాంటిక్లు.
ఏమైందిరా ఈ మధ్య వీడియోలు చేస్తున్నారు కలిసి, అయిపోయిందా బ్రేకప్ ఇద్దరికి?
ఇంకేంది బ్రేకప్ అక్క, వీడియో కొట్టింది అంతగానం, బాయ్ ఫ్రెండ్ గీ ఫ్రెండ్ పెళ్ళి
ఏ అవును, చాలా హట్ అయినట్టుగా.
ఏంది ఏంటిది?
ఏంది ఏంటి ఏంటిది
ఏం వీడియో కొట్టినా?
బాయ్ ఫ్రెండ్ గీ ఫ్రెండ్ అని కొట్టినావుగా, ఇంకేంది మంచిగా చూసుకోరన్న చూసినా అందే.
వీడియో మొత్తం చూసినావా? లాస్ట్కి ప్రాంక్ అని చెప్పి ఇట్లాంటోడు వస్తే బాగుండు అని చెప్పిన తెలుసా?
అంటే నేను అటు కాదా?
ఏ నువ్వు బాజాప్తుగా యోహర్.
డైరెక్ట్ ఇండైరెక్ట్ ప్రపోజ్ చేస్తున్నావారా?
ఇండైరెక్ట్ ఏందక్క, అన్నిసార్లు డైరెక్ట్ ప్రపోజ్ చేస్తే వదిలేసిపోయింది, ఇంకేంది ఇండైరెక్ట్ ఏముంది అందులో?
ఏంది
ఏమైంది ఇప్పుడు?
అది కూడా ఫీల్ అయింది, వాళ్ళ డాడీకి బాగాలేనప్పుడు రాలేమని కూడా ఫీల్ అయింది.
ఎన్నిసార్లు ఫోన్ చేసి చెప్పిన ఇంతరా అక్క, ఆ మాట అనొద్దండి అక్క. వాళ్ళ డాడీకి బాగాలేనప్పుడు ఇప్పుడు ఎవరు చూసుకున్నారు?
ఎందుకనొద్దు?
శ్రేణనేగా చేసింది. ఇప్పుడు నేనున్నప్పుడు నాకైనా చెప్పొచ్చుగా, నేను చూసుకుంటా.
ఆ తర్వాత ఒక నిమిషం ఆగురి ఆగురి. మా డాడీకి ఇక్కడ బాగాలేదు అన్నప్పుడు తెలుసు, డాడీ అక్కడ పాయిజన్ తాగిండు అన్నప్పుడు నీకు చెప్పినా నీకు చెప్పినా నీకు చెప్పినా శ్రీప్రభకు చెప్పినా?
నాకు చెప్పింది
అవును చెప్పిన వాడు నువ్వు మ్యాటర్ ఏంది చెప్పాలిగా నాకు. చెప్పి అరే ఆవురా ఇట్లా డాడీ పాయింది అంటే కథం, ఇంకా దాని తర్వాత కాల్ లేదు. ఏంది ఏం చేయాలి మరి?
నువ్వు నేను అప్పుడు మా డాడీని చూసుకోవాలి, నిన్ను
అవును,
ఎట్లా వస్తామమ్మా?
చూసుకోవాలా?
నువ్వు కాల్ చేయాలి కదా మరి, ఎట్లుంది అంకుల్కి ఎట్లుంది అని.
చేస్తే ఆడాక అసలు రెస్పాన్స్ లేదు అంటుంటే
సరే శ్రీప్రభకు చెప్తే అందరికీ తెలుస్తుంది, ఎందుకంటే మనీ ఆయననే కొట్టినాడు.
నేను లేను రా ఈడ, నేను నువ్వు వెళ్ళిపోయినా నేను వెళ్ళిపోతా, నాకేం పని ఉంది ఈడ? వీడియోలో కనిపించిన ఉన్నాడు అడుగు.
అప్పుడు అంత బాగాలేకుంటే రాలేదు, కాల్ మాట్లాడలేదు, ఎట్లుంది అని చెప్పి ఒకసారి ఊరి ఊరికి రావచ్చుగా.
ఎన్నిసార్లు చేసినా, ఎన్నిట్లా మెసేజ్ చేసినా, నీ ఊరేదో నాకు తెలుసా నా ఇంతరా?
నారాయణపేట ఎన్నిసార్లు చెప్పిన ఊరికేంచి?
ఎన్నిసార్లు దింపడం అనుకోలేవు.
మన ఇద్దరికి లొల్లీలైనా సరే సీక్రెట్ గానే నన్ను డ్రాప్ చేసిన
ఓ
అవును నేను అట్లా అనట్లే దాని గురించి.
ఇది ఎప్పుడు జరిగింది?
తెలుసు.
డ్రాపింగ్లు చేయరా
కానీ నువ్వు ఇట్లా మధ్యలో డ్రాప్ చేస్తావని ఎవరు అనుకుంటారు చెప్పు?
మీరు అసలు?
కానీ ఇప్పుడు ఏమైంది? మంచి వీడియోలు కొట్టాం రా, మస్తు రోజులు అయితే వచ్చింది కదా.
వీడియో లేదక్క వెళ్ళిపోయింది కదా అక్క వద్దని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఎట్లా వచ్చింది అక్క అసలు?
ఇప్పుడు వచ్చింది కదా.
ఇప్పుడు వచ్చినా కదా, అప్పుడు సిచ్యువేషన్స్
నీకోసం ఇస్తామే.
అంటే వదిలేసిపోవడమే, మీ అవసరం ఉన్నప్పుడు వదిలేసిపోవాలా, అవసరం లేనప్పుడు రావాలా?
అరే నీకోసం వచ్చినప్పుడు నీకోసం ఇట్లా ఇట్లుండ్రా మంచిగా ఉండు.
ఏంది అవసరం లేనప్పుడు
నీకోసం వచ్చినప్పుడు నువ్వు ఇది చేయాలి కదా.
నా కోసం ఏం రాలేదు అక్క, నా కోసం వచ్చిందా?
మరి?
చెప్పిందా నీకు నా కోసం వచ్చిందని?
ఇంకెవరున్నారా నీకు మిండెళ్ళు?
ఛీ,
మళ్ళీ నిన్ను చూసుకొని కాలే ఇలా.
వచ్చి అంట. మరి ఎవరున్నారని వచ్చి నువ్వు చెప్పు, మరి ఏదో తప్పుగా అంటున్నాను నిన్ను.
ఎందుకు వచ్చినావు నువ్వు ఇప్పుడు? సరే వచ్చినావు, ఇప్పుడు ఎన్ని రోజులైంది నువ్వు వచ్చి?
నేను మొన్న సరే నేను వచ్చి నేను వచ్చి త్రీ డేస్ అవుతుంది.
ఎన్ని రోజులైంది చెప్పాక?
మార్నింగ్ నేను నేను ఫోన్లు కొడితేనే ఇప్పుడు వచ్చినావుగా, ఎవరు చేసినారు?
అవును మరి అక్క ఏమంటే చేసినావు, లేవంటే చేసిందాని అది మరి ఇప్పుడు చెప్పింది అక్కనే.
అక్క చేయమంటే నువ్వు చేయమని చెప్పినావు.
నేను వీడియో కోసం రమ్మన్న కామెంట్స్లా కామెంట్స్లలో నన్ను ఏమంటారంటే నయనతార వచ్చింది కదా వంశీ ఎక్కడ ఉన్నారని అడిగారు.
నువ్వు వీడియో సరే నేను మినిమం దగ్గర అన్నావుగా, స్నాప్చాట్లో ఎవరు కాల్ చేస్తున్నారు వీడియో కాల్?
మరి అదే అంటారు, నేను కూడా చేసినప్పుడు మాట చెప్పొచ్చుగా, వస్తున్నారా రారా అని చెప్పొచ్చుగా.
సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా.
నేను వంశీ అని కొత్తగా చూస్తున్నా, కోపడుతుండేది నయనతార
సర్ప్రైజ్ అంటారు.
అదే
మీద.
అదే
కోప్పడమే అక్క, మధ్యలో వదిలేసిపోయినాక కోపడకుండా ఇంకేముంటది అక్క
ఇన్ని రో ఇన్ని రోజుల్లో
అంటే
అసలు?
బాధ తనకు వస్తుంది.
మధ్యలో వదిలేసిందంటే నేను లవ్ చేసింది అది.
లవ్ చేసినా నేను నిన్ను?
చేయకపోయినా ఇప్పుడు సార్ లవ్ చేయలేదు అనుకుందాం, వదిలేసిపోయింది
నేను ఫ్రెండ్ లెక్క కేర్ చూపించిన, లవ్ చేసినా?
అంటే వదిలేసిపోవడమే.
ఏదో ఉంది ఇలా మధ్యలో.
చేసిన చేసినోడు ఇంకంతే
అమ్మా
కళ్ళ
బుగ్గవాడు.
అమ్మా ఏ లవ్ చేసినా అంటే
కళ్ళతోటి సైగలు చేసుకుంటున్నారు.
నవ్వుతుంది ఏందక్క ఈ పిల్ల?
అంత ఒకసారి ఒక రొమాంటిక్ ఇట్లాను మరి.
మీరు మజాకులు అయితేనే అమ్మా అసలు
అమ్మా ఒకసారి ఒకసారి
నాకు రాదు.
అసలు ఆ పిల్ల అసలే.
ఒకసారి
సరే సరే ఇప్పుడు అదంతా వదిలేసి ఎందుకు పిలిచిన పోవానని నీ లుక్కులు ఇవన్నీ వద్దు, ఇప్ప ఇదంతా వద్దు.
ఎందుకు పిలిచినైంది? నువ్వు అడిగినావుగా వచ్చి నెంబడి కెమెరా పట్టుకొని
అమ్మో!
ఏమడిగినా
చెప్పకుండా పోయినా అవసరం ఉన్నప్పుడు వస్తే అవసరం ఉన్న నేను నీకు కాల్స్ మెసేజ్ చేస్తానే ఉన్నా స్నాప్చాట్లో అయ్యింది అక్కడ సిచ్యువేషన్.
ఎప్పుడు మొన్న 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 నా మొత్తం పరిస్థితి అంతా సెట్ అయినాక
మొన్న మొన్న నా చంప పగులుతుంది.
ఏమైంది ఇప్పుడు దానికి ఎందుకు గొడవ పెట్టుకుంటారు ఇద్దరు?
అప్పుడు చెప్పకు. దాని తర్వాత చెప్పాలి కదా అక్క.
నేనేం లేదు,
అట్లా అసలు నాకు రీజన్ రీజన్ కూడా తెలియదు ఆ పిల్ల వరకు. అన్న నాకు కెమెరా ముందు తీసుకొని వచ్చింది. అరే నా ఎంత వెళ్ళిపోయింది టీంలో అంటే అసలు ఏందక్క ఆ రోజు నన్ను చూసినావా?
ఫీల్ అయినావా? అరే ఎట్లా అనిపించింది రియాక్షన్? ఎట్లా అనిపించింది? పోయా
ఆ రోజు అడగక్క ఎంతమంది తెలుసా ఇట్లా కళ్ళలు నీళ్ళు
ఏం లే,
ఏమైందిరా వంశీ, ఏమన్నారా?
తిరుగుతున్నాయి.
పైకి అట్లా చేస్తాడని లోపల హ్యాపీగానే ఫీల్ అయినట్టుండు.
అరే వంశీ కూడా తెలుసు కదా, వంశీ ఏమైంది చెప్పరా?
ఇది ఎట్లా నా లవ్ యాక్సెప్ట్ చేయాలి కదా.
ఏ మస్తు బాధపడ్డాడు.
పిచ్చా అసలు ఆ వీడియో చూడక్క.
అబద్ధాలు చెప్పకు, అబద్ధాలు చెప్పకు.
నువ్వు వెయ్యి బ్రో కావాలంటే ఎవడంటాడు చూడు. ఒక్కరిని అడిగిపోయి నువ్వు ఆ మాట నన్ను వీడియో చూపించి బా
మరి స్నాప్చాట్లో బాగా పోయినావు అని పెట్టి నువ్వు
బాగా వెళ్ళిపోయినా డబల్ మీనింగ్ అడిగిండు, ఎందుకు వెళ్ళిపోయావు అనలేక మంచిగా పోయినావు కదా హ్యాపీగా.
బా అసలు ఆమె హ్యాపీగానే వెళ్ళిపోయింది కదా.
మంచిగా వెళ్ళినావు కదా, క్షేమంగానే వెళ్ళినావు కదా అని ఇంటెన్షన్ తో చెప్పిండు.
ఇంకా
నేను వెళ్ళిపోలే, ఆడికి పోయినాక సిచ్యువేషన్స్ అట్లా మారినాయి కాబట్టి డైరెక్ట్ అట్లా చెప్పేసిన.
అవును చెప్పాలిగా నాకు, అట్లీస్ట్ పోయిందన్న. ఎందుకు పోయినావే అంటే ఇంట్లో నీకు తెలుసు కదా పొజిషన్. అవును తెలుసు కదా, తెలిసే కదా చేసింది అంతా.
కాదురా పాపం వచ్చింది కదా వీడియోలు కొట్టు మంచిగా, ఇప్పటి నుండి అయినా మంచి ఫన్ వీడియోలు, లవ్ ట్రాక్. ముందే మీ ట్రాకే ఒక ట్రాక్ కొంచెం పబ్లిక్ ఎంతో కొంతమంది మీ ఛానల్ నచ్చ ట్రాక్ నడుపుదామని.
ఏం వీడియోలా కావాలి చెప్పు, ఏమైంది, ఎందుకు పిలిచినా చెప్పు. నువ్వు నవ్వకు నా ముసి ముసి నవ్వులు నవ్వకు ప్లీజ్.
ముసి ముసి నవ్వుల ప్రేమ నిన్నే చూశా,
అస్సలు ఇద్దే అసలు ఎంత లేదు అది.
ముసి ముసి ఆ బర్రె పళ్ళు ఆ రెండు పళ్ళు వేసుకున్నావే అది ముసి ముసి నవ్వారా ముక్కు మొహమున?
ఇట్లా ఇట్లా పెట్టుకొని అగా అగా
ఇప్పుడు హ్యాపీయా కాదా వచ్చినందుకు?
అసలు ఏమనాలో అర్థం కావట్లేదు నాకు. అసలు ఎందుకు
అట్లా
ఆడు సిగ్గుపడుతున్నాడు.
పోయింది, ఎందుకు వచ్చింది అసలు.
కాదు హ్యాపీయా కాదు ఫైనలీ ఆ పిల్ల వచ్చినందుకు నువ్వు హ్యాపీయా?
హ్యాపీ ఉంది, బాధ ఉంది. మళ్ళీ ఎట్ట ఎప్పుడు పోతుంది, ఎట్ట పోతుంది, ఎప్పుడు ఎవరు చెప్పకుండా పోతుంది
ఈ
నేను ఇంకా
అని
పాయింటే.
పోను, నేను ఇంకా పోను హామీ నీ మీద.
నా అంటే నన్ను నేను మా అమ్మకి మంచి కొడుకు నేను ఒక్కడనే కావాలంటే ఎవడన్నా అడుగు, ముద్దుల కొడుకుని
మొడ్డ
అంటే వేరే వాళ్ళు ఉన్నోళ్ళు మీ అన్నయ్య మీ
లే అయినా సరే మా అమ్మకి ఫోన్ చేసి అడుగుదాం, ముద్దుల కొడుకు నేనే అని చెప్తుంది.
వాళ్ళు వాళ్ళు చెత్త వాళ్ళు చెత్త వీడు మంచి అని చెప్పుకుంటాడు పాపం.
అని చెప్పుకుంటుండు చూడండి.
వాళ్ళు ఎంత
నేను నేను శతకుండలో దొరికినా నన్ను మంచిగా పెంచుకుంటారు, అందుకే వాళ్ళు వాళ్ళు పుట్టిన కాబట్టి వాళ్ళని బాగా చూసుకోరు.
అమ్మ జీవితం లైఫ్ మడగొట్టుకోండి.
సరే
సరే ఇంకోసారి ఓనని చెప్పు ఆయనకి.
ఇంకేంది నా మీద నొట్టేసింది, ఇంకేంది పోద్ది, పోక ఆమె పోతే నేనే పోతా పైకి డైరెక్ట్.
ఇంకోసారి పోను. ఎందుకంత హార్ష్గా బిహేవ్ చేస్తున్నావు?
అడుగు ఏమైనా డౌట్స్ అడగాల? ఏమైనా మిస్ అయినా కొత్తలు దొరికిర్రా వైఫ్
ఆ మాట నేను చెప్పాలరా, కన్ను కొడుతుంది. ఆహా నువ్వు అడగ, నేను అడగమని నువ్వు అడుగుతుంటే ఆమె చూడు ఆమె కన్ను కొట్టి నేను అడుగుతా అంట.
ఎందుకంత హార్ష్గా బిహేవ్ చేస్తున్నావు? చెప్పు.
నేను నేను ఊరికే పెట్టలేదే పేరు నీకు, అది కరెక్ట్గా పెట్టినా నేను రాధికక్క అని.
ఏమని పెట్టిను? ఏయ్
డిజిటల్లో ఇప్పుడు
వదిలేసి పోయిందిగా.
ఆయన డీజే టిల్లు.
సరే అడుగు. డౌట్
నీకు నా మీద ఏమైనా డౌట్లు ఉన్నాయా?
కమ్మని నీ కవ్వింపులకి కాలు జారి పడినా.
మీ డౌట్ల గురించి మాట్లాడుతుంది.
ఏ డౌట్స్ ఏ డౌట్స్
నిజంగా తేడా తేడా నాకేం లేవమ్మా.
వంశీ నా మీద మరి వీడియో గురించి మాట్లాడినావు.
నువ్వు పోతావా పోవా అనే డౌట్ నాకు, అదే అదే డౌట్ నాకు.
సరే డౌట్స్ ఏమైనా ఉంటాయి అక్కడ క్లియర్ క్లియర్ చేసుకోరా పిల్లని.
పోతావా పోవా మళ్ళీ అదొకటి అదొకటి క్లియర్ చేయమ్మా.
నేను మళ్ళీ ఏం పోను, అప్పుడంటే సిచ్యువేషన్స్ అట్లున్నాయి, మళ్ళీ
నీకు ఉన్నా కూడా మాకు చెప్పి తగలడు. ఈడ ఇంత పెద్ద కొంప చచ్చింది, అందరం ఉన్నాం మనం.
చెప్పి తగులాడతా అంటే తగులాడిపో అంటున్నావు.
పాపం వాడు ఫీల్ అయ్యిండు, నీకు అర్థమవుతుందా? నువ్వు వెళ్ళిపోగానే వాడికి అనిపించింది నా లవ్ నా లవ్ ట్రాక్ ఎవరితో, నేను ఎవరితో వీడియోలు చేయాలి, నేను ఎప్పుడు ఫేమస్ అవుతాను బాధపడ్డాడు.
చెప్పి తగలవడం అంటే ఇక్కడే ఉంటావు కదా రే. లే
అట్లా బాధపడ్డావా నువ్వు?
నేను బొంగు కూడా పడితే ఇక మా అన్నలతో చేయనా?
బొంగు బొంగు కూడా వాడలేదంట
ఏం లే.
నాకు ఫేమ్ ఏం అవసరం లేదు నాకు.
నిన్ను.
బొంగుతా నా మొ
బొంగు అన్నాడే బొంగు.
నిన్న అన్నా ఫేమ్ నన్న నేను బొంగని
నా మొగ్గ పెడతాను అన్నాడు.
సరే వంశీ, నేను అత్తయ్యో.
నేను అన్ననా? బాత్రూంలో కూర్చొని ఏడుపు ఇందు ఆల్రెడీ ఆల్రెడీ GULLY PORIS లో అక్కతో కొట్టిన వీడియోలు వంశీతో కొడతా అనేది క్లారిటీ.
ఏ ఆల్రెడీ వీడియోలు కొట్టినాం.
అదే ఆల్రెడీ అడుగు.
సో మళ్ళీ వంశీతో వీడియోస్ కంటిన్యూ చేస్తాం. Not love.
ఏంది
నా
నేను లవ్ చెయ్య, నేను
నేనేం పాపం చేసిన?
మరి ఇప్పుడు ఎందుకు సిగ్గుపడ్డావు?
చెయ్య లవ్ చెయ్య,
బొక్కల జీవితం
కాదే
పాపం వాడికి కూడా లవర్తో బండి మీద తిరగాలి, ముద్దు పెట్టుకోవాలి, హగ్గులు చేసుకోవాలి.
ఫ్రెండ్ లెక్క తిరుగుతా.
అవి కూడా లేవాక నాకు.
ఫ్రెండ్ లాగా ముద్దు పెట్టు, ఆగు ఫ్రెండ్ లాగా ముద్దు పెట్టు మనం.
కానీ ఆ పిల్ల ఉంటే చాలనుకుంటా నేను.
చీ you nasty boy.
నేను ఎక్స్పెక్ట్ కూడా చేయను దగ్గర పోయింది.
లవ్ ఎందుకని అంటావు మరి?
అంటే లవ్ అంటే నీకు అదేనా, నీకు అదేనా లవ్?
లవ్ చేస్తే మాకు లస్ట్ లస్ట్ ఏం లేదు, మాకు లవ్వే ఉంది మాకు.
లస్టా?
మీకు లస్ట్
ఎంత పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు
పాలి దీపాలి.
మా వచ్చిందయ్యా సంసారి.
సావిత్రి సావిత్రి
గాయస్ మీకు నయనతార నుంచి వంశీ నుంచి వీడియోలు వస్తాయి, మంచి కంటెంట్లతో వీడియోలు వస్తాయి.
మీరు, మళ్ళీ మిస్ అవుతున్నారు. చెప్పరా ఏందిరా అట్లా చూస్తావు?
మిస్ అయ్యి
ఈడనే ఉంటా
ఏందో బొక్క కూడా మిస్ అయ్యేది అది.
నయనతార అడుగు, నువ్వు మిస్ అయినా అడుగు పోయినాక.
అది ఎందుకు మిస్ అవుతుంది నన్ను?
అక్క. నేను అడుగుతా బే
అదే
అంటే ఏమనుకోకురే, మీ మమ్మీ మళ్ళీ అన్నదని అంటారు.
మళ్ళీ ఫోన్ చేసి కలిసింది.
చెప్పు చెప్పు,
వంశీ నువ్వు నన్ను మిస్ అయినావా? మా ఇద్దరు వీడియో మిస్ అవుతున్నారని మాకు అర్థమైంది. సో మేము మళ్ళీ క్లారిటీ ఇస్తున్నా, నేను మళ్ళీ వెళ్ళిపోను, మళ్ళీ మనం వీడియోస్ కంటిన్యూ చేస్తాం. ఏంటి అని అంటే నేను లవ్ చేయను, యాజ్ ఫ్రెండ్షిప్ ఉంది అంటే నేను ఫ్రెండ్ లెక్క, నేను ఎప్పటికీ నేను ఫర్ ఎవర్ లెక్క ఉంటా.
నీతో చేయాలని ఉందా లేదా ఫస్ట్ వీడితో చేయాలని ఉందా నీకు?
సిచ్యువేషన్స్
మన దగ్గర ఉండి ఒక పోరిని చూడొచ్చు కదా.
ఆయనకి కావాలి అడుగు చెప్పు.
అదేంది మళ్ళీ కండిషన్ ఏంది చూసి పెట్టాల్సిన రెస్పాన్సిబిలిటీ నీదే కదా.
ఎందుకు నేను కావా? వేరే వాళ్ళు కావాలా?
నేను కావాలా
నేను కావాలా?
అదే వచ్చింది కానీ ఆమెకు ఉంది, ఆమెకు చెప్తలేదు అంతే. ఆమె
వేరే వాళ్ళు కావాలా?
అవును, మాకు కూడా అర్థం, మేము అటు పోతే చెప్తుందేమో మరి.
ఆమెకు ఉందా? ఆమెకు
చెప్తుందేమో, అది కూడా కరెక్టే. మీరేం పోకండి, అవసరం లేదు, టైం వేస్ట్.
ఏ
రావే.
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ కావాలని పోయినట్టు చేస్తుంది.
సిగ్గుపడుతుంది.
చెప్పురా,
సరేనే, ఇప్పుడు వాళ్ళు పోయిర్రు, ఇప్పుడు వాళ్ళు లేరు కదా, అక్క వాళ్ళు లేకుండానే అడుగుతున్నా, నీకు నిజంగానే నా మీద ఫీలింగ్స్ ఉంటే చెయ్యి, లేకపోతే వద్దు వీడియోస్.
ఏం చేయాలి అంటే వీడియోస్ వరకు అట్లా ఇష్టం తీసుకురావద్దు అంటే వీడియో పరంగా ఎందుకు అట్లా అంటే ఇంతసేపు మరి వాళ్ళ మధ్యలో ఎందుకు, వాళ్ళ ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేవు?
నీకు ఇంకా లేరు కదా, వాళ్ళు కూడా లేరు కదా, చెప్పు ఇప్పుడన్నా ఓపెన్గా. నువ్వు అదే వాళ్ళు ఉన్నారని ఏమన్నా బాధపడుతున్నామో, భయం వేస్తుందేమో, వాళ్ళ ముందు చెప్పడానికి ఇదవుతుందేమో అని చెప్పి అడగ అడగల.
ఏమో అంటే వీడియోస్ వరకు ఆ టాపిక్ తీసుకోవద్దు. కానీ వీడియో నేను ఇప్పుడు చెప్తున్నా, నేను మళ్ళీ పోను. ఏమో లవ్ రావచ్చేమో, వస్తుంది ఏమో.
నువ్వు దాన్ని జడగొట్టకు ప్లీజ్.
వస్తూనే ఉంటుంది తెల్లార్లు,
తెల్లారులేందిరా.
వస్తూనే ఉంటుంది అంటారు. అది ఎప్పుడు వస్తుందో ఇంకా అది
వస్తు ఎప్- వస్తుందేమో. నేను ఇంతవరకు నీకు అది కూడా చెప్పలే. వస్తుందేమో నేను నీకు ఎప్పుడు క్లారిటీ ఇవ్వలే. వస్తుందేమో.
వస్తుంది ఏమో.
ఉమ్.
పాట పాడాలి ఇప్పుడు నేను. ఏమో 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 ఆపే బ్రో.
<laughs>
ఇంకా
సో ఆ, ఇంకేంటిది అని అంటే, ఆ, మీరు అడిగినట్టు వంశీతో ఒక వీడియో కావాలి అని అన్నారు. వీనికి వీడు బాధపడ్డాడో అది చెప్పయ్యా.
నేను బాధపడ్డ వాళ్ళకి తెలుసు అది, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ, ఇంకా మళ్ళీ మేము వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాము. ఏంటి అని అంటే సిచ్యువేషన్స్ ఎప్పుడు ఎట్లా ఉంటాయో తెలియదు కాబట్టి నేను బి క్లారిటీ ఇయ్యను. కానీ మిస్ అవ్వకుండా మీరు వీడియోస్ అయితే చూడండి. సో ఈ వీడియో కనుక మీరు నచ్చినట్టయితే like, share, comment and subscribe to GULLY PORI.